మిథున రాశి ఫలితాలు. ఇరవై ఎనిమిదో తేదీన శుక్రుడు కుంభరాశి నుండి మీన రాశికి సంచారం చేస్తూ, అంటే మిథున రాశికి తొమ్మిదో ఇంటి నుంచి పదో ఇంటికి కదలడం జరిగింది. పదో ఇల్లు కెరీర్, వ్యాపారం మరియు సామాజిక ప్రతిష్టతో సంబంధం ఉన్నది. శుక్రుడు ఈ తొమ్మిదో ఇంటి నుంచి పదో ఇంటికి కదలడం మిథున రాశి వారికి కెరీర్లో ప్రగతి, అనుకూలమైన అవకాశాలు మరియు సామాజిక గుర్తింపు వచ్చే అవకాశాన్ని సూచిస్తుంది. కానీ శుక్రుడు ముఖ్యంగా చింత పెంచుతాడు, అంటే కాస్త బాధ పెరగవచ్చు కూడా. శుక్రుడు పదో ఇంటి ద్వారా మీ కెరీర్ని కొత్త దిశలో తీసుకువస్తాడు. మీరు బహుమానాలు, గుర్తింపు మరియు ఆఫర్లు పొందవచ్చు. అధిక స్థాయి లేదా కీలకమైన ప్రాజెక్టులపై పనిచేయాలని అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో నూతన అవకాశాలు వచ్చి మీరు మరింత ప్రతిష్ట పొందవచ్చు. మీరు మీ వృత్తి లేదా వ్యాపారంలో అదనపు ఆదాయం పొందవచ్చు. మీ పని ద్వారా వచ్చిన లాభాలు లేదా ప్రోత్సాహకాలు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. కొన్ని రోజులలో మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. మీరు ఎక్కువ శ్రద్ధతో పని చేయగలుగుతారు. పరిహారాలు. ఒకటి. శుక్రదోష నివారణ. ఓం శ్రం శుక్రాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శుక్రవారం రోజున పసుపు లేదా గోధుమ రంగు వస్తువులు దానం చేయండి. బంగారం లేదా పసుపు రంగు వస్తువులు దానం చేయడం శ్రేయస్సు తీసుకొస్తుంది. ఓం ద్రం ద్రీం శుక్రాయ నమః మంత్రం చదవడం ఆర్థిక లాభాలకు దోహదం చేస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.